నమస్తే, నేను మీ Anaposala Venkatesham. Welcome to AVM media. ఇంతకు మొదలు అంటే సమాజం ఎలా ఉండేది, ఇప్పుడు సమాజం ఎలా ఉంది? ఇంతకు మొదలు బాధ్యతాయుతమైనటువంటి అధికారులు, సర్వీస్ చేయనటువంటి ఓరియంట్లో టీచర్లు, డాక్టర్లు అంతా ఏదో చేయాలి నా దేశానికి అన్నటువంటి తపనతో ఉన్నటువంటి సమాజాన్ని మనం చూసినాం. ఇప్పుడు బరితెగింపు అనేది బజారుకు వచ్చేసింది. టీవీలలో ప్రసారమైన, పేపర్లలో వచ్చినా ఏమవుతుందిలే, ఎవరేం చేస్తారులే, ఎవరినైనా కొనొచ్చులే అనేటువంటి స్థాయికి ఈ సమాజం వచ్చేసింది. దీన్ని ఇలాంటివి జరిగితే పేదల యొక్క బతుకులు చింద్రమే, నిరుపేదలు మొత్తం చావులు తప్ప ఇంకోటి లేదు. ఈ రాజ్యాంగం ఏర్పడ్డది, ఈ కోర్టులు ఏర్పడ్డాయి, ఈ పోలీస్ స్టేషన్లు ఏర్పడ్డాయి పేదరికం నిర్మూలించడానికి, అన్యాయాన్ని రూపుమాపడానికి. కానీ దుర్మార్గులే వీటిని వాడుకోవడాన్ని ఇక్కడ ఈ దేశం నాశనం అవుతున్న తీరుకు ఇది అద్దం పడుతూ ఉంది. ఎందుకు మేము అని చెప్తా ఉన్నంటే, ఎందుకు మీరు ఇక్కడ చూడాలి, ఎందుకు మీరు చెప్తా ఉన్నంటే నేను ఇక్కడ చూపిస్తా ఉన్నా, ఈయన పేరు బాలరాజ్ నాయుడు. యథేచ్ఛగా పెద్ద ఎత్తున హైదరాబాద్ నడుబొడ్డులో ఇక్కడ చంపాపేటలో Onus హాస్పిటల్ అని పెట్టుకున్నాడు. పెట్టుకొని అన్ని టీవీలలో అడ్వర్టైజ్ ఇస్తూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు ఈ బాలరాజు నాయుడు. అయితే ఇంతకు మొదలు నేను దీని కథనం మేము ప్రచారం చేసిన. ఏం చేసిన అంటే, ఒక పేషెంట్కు, ఒక కానిస్టేబుల్కు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకు ఏం తోయలేదు, ఎందుకంటే వాళ్ళ భార్య హౌస్ వైఫ్ కాబట్టి ఆమెకి ఏం తెలియదు, వాళ్ళ బంధువులకు కూడా ఏం అర్థం కాలేదు. వేరే హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ కూడా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని భయంతో ఏదైనా మామూలు హాస్పిటల్కి పోదామని అనుకున్నారు వాళ్ళు. అనుకున్న సందర్భంలో ఎవరో ఒకరు చెప్పారు, ఒకటి Onus హాస్పిటల్ ఉంది, అక్కడ అవుతుందేమో తక్కువ తీసుకుంటూ ఉండొచ్చు అన్నారు. నిజంగా కూడా తక్కువ చిన్న హాస్పిటల్ కదా తక్కువ తీసుకుంటారని వీళ్ళు భావిస్తే వీళ్ళు పోయి కాంటాక్ట్ అయ్యారు. అయితే ఆయన ఏం చెప్పిండంటే ఓ 10 లక్షలు 8-9 లక్షలు అవుతాయి అని చెప్పిండు. సరే ఇంకేమవుతుంది అని చెప్పి వాళ్ళు అక్కడిక్కడ ప్రయత్నం చేసి అందరికి ఫోన్లు చేసుకొని పేషెంట్ని మాత్రం ఆ హాస్పిటల్కి షిఫ్ట్ ఇక్కడ చేసారు. ఎందుకు అక్కడ భయపడ్డారు కాబట్టి. ఎందుకు చాలామంది అడుగుతూ ఉన్నారు, మన కానిస్టేబుల్కు కార్డు అంటే మామూలుగా డబ్బు హెల్త్ కార్డు ఉంటుంది కదా, రావట్లేదంటే ఇలా ప్రైవేట్ హాస్పిటల్ ఎట్లయినా అంటే హెల్త్ కార్డు గవర్నమెంట్ లేట్ ఇస్తుంది కాబట్టి ఇన్స్టాంట్ కావాలి. ప్రజల రక్తం తాగాలంటే కార్డులలో కాదు, ఇంజక్షన్ పెట్టి తాగాలన్నటువంటి ధోరణిలో ఉన్నాయి కాబట్టి కార్డులకు వాల్యూ ఇస్తలేదు, పోలీసులకు వాల్యూ ఇస్తలేదు. ఇది పెద్ద ప్రమాదకరమైంది. అయితే హాస్పిటల్ జాయిన్ అయిన తర్వాత వీళ్ళ యొక్క ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది, ఏమో జరిగింది. అయితే ఈయన ఏం చెప్పిండంటే ఫస్ట్ 10 లక్షలు చెప్పినటువంటి బాలరాజు నాయుడు 25 లక్షలు బిల్ అయిందని చెప్పిండు. వీళ్ళు 12.5 లక్షలు కట్టేసారు, 13 లక్షల వరకు బిల్ అయిపోయింది, కట్టేసారు. మిగతా 25 లక్షలు అయింది కానీ మీరు ఇంకా 8 లక్షలు కడితే అయిపోతుంది అని చెప్పి చేసినప్పుడు ఆందోళన చెందిరు, ఏం చేయాలో అర్థం కాలేదు. బాలరాజు నాయుడు ఏం చేసిండు, డైరెక్ట్ ఫోన్లు చేసిండు. ఫోన్లు చేసి వీళ్ళకి భూమి ఉందా, వీళ్ళకి ఇల్లు ఉందా, వీళ్ళ దగ్గర డబ్బు ఉందా లేదా అన్నటువంటి ఎంక్వైరీ స్టార్ట్ చేసి, బంద్ చేయి ఫోన్, బంద్ చేయి పక్క పెట్టు.
ఆనంద్ అనే
ఆనంద్ అని అతనికి ఫోన్ చేసి మొత్తం ఎంక్వైరీ, సుభాష్ అని అతను కూడా ఆ విధంగా ఫోన్ చేసి ఎంక్వైరీ. అంటే బాలరాజు నాయుడు ఈ telangana రాష్ట్రం కాదు భారతదేశంలో చాలా ఇంటెలిజెంట్ ఫెలో. ఆయన ఎవరిని ఎట్లా కొట్టాలి, ఎవరిని ఎట్లా లొంగదీయాలి, ఎవరిని ఏ విధంగా దెబ్బ కొట్టాలన్నటువంటిది వెన్నతో పెట్టినటువంటి విద్య ఈ బాలరాజు నాయుడు. బాలరాజు నాయుడు కుటుంబంలో అడ్వకేట్లు ఉంటారు చాలామంది, అలా కుటుంబంలో అడ్వకేట్లు ఉంటారు. ఎవరికి ఎక్కడ ఈయన ఇంట్లో కిరాయికి ఉంటే ఆ కిరాయిలను ఎట్లా నరకం చూపించారు, వీళ్ళు ఎవరెవరు ఏం చేశారు, అది చరిత్ర వేదే. ఆయన చరిత్ర మొత్తం ఒక స్టోరీగా ఉంటుంది. అది పక్కన పెట్టేస్తే ఇలా నేను పోయి దాని మీద ఏం చేసిన అంటే నేను అడగనికపోయినా, అరే అన్నా మనోళ్ళు ఏదైనా తక్కువ ఉంటే తీసుకోని మనం అడగనికపోతే నా మీద దౌర్జన్యంగా చేసిండు, వచ్చి దాడి చేసిండు, అది చేసిండు ఇది చేసిండు అని పెద్ద దంబాచారం రాసి నా మీద. అంటే బాలరాజు నాయుడు నేను సీసీ కెమెరాల మధ్యలో ఉన్నటువంటి ఏం తేడలేదు. సీసీ కెమెరాల మధ్యలో ఉన్నా ఒకవేళ అబద్ధాల మీద కేసులు పెడితే మనం దొరికిపోతామని లేదు. ఎందుకంటే పోలీసులతోని మంచి ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేసుకోగలడు బాలరాజు నాయుడు. టక్ ఇట్లా సౌండ్ కొడితే పోలీసులు ఆగుతూ ఉన్నారు. అది విచిత్రం. ఇవాళ కూడా అదే జరిగిందంట. మళ్ళా ఈయన మా వాళ్ళు పోయారు, ఇట్లా క్షణంలో పోలీసులు వచ్చేసారు. పోలీసులు నేను ఏమంటున్నంటే వేరే వాళ్ళు ఫోన్ చేస్తే ఎంత తొందర వస్తున్నదో మనకు తెలుసు. ఇది పక్కన పెట్టేస్తే ఈ బాలరాజు నాయుడు దగ్గర నేను పోయి మాట్లాడినప్పుడు బాలరాజు నాయుని యొక్క మాటలు చూసి, ఈ సమాజంలో నేను ఎప్పుడు వినని మాటలు చూసి నేను ఆవేశానికి లోనై, నేను కూడా ఆవేశానికి లోనై, ఎందుకంటే ఆయన తీవ్రమైనటువంటి విధానం చూసిన తర్వాత కొంచెం కూడా మనిషికి ఉన్నటువంటి మానవత్వ విలువలు లేని వ్యక్తి, జాదా హుషారు, చోరు క్వాలిటీస్ కలిగి ఉన్నటువంటి బాలరాజు నాయుడు నువ్వెవడు ఫస్ట్ అని అడిగిండు. నేను పలాని అంటే నువ్వేమైనా ఇచ్చినావా, నువ్వేమైనా ఇచ్చే ఉంటే తీసుకొని రాపో, వచ్చినాక మాట్లాడతా, ఒక్క రూపాయి కూడా తగ్గించను, సీఎం కాదు ఎవడు వచ్చినా నేను తగ్గాను అన్నటువంటి బలుపుతో కూడినటువంటి మాటలు మాట్లాడినప్పుడు నిస్సహాయ స్థితిలో నేను వచ్చి నేను ఒక వీడియో చేసిన. ఆ వీడియో లోపల కొన్ని సంబోధించిన, కొన్ని మాటలు తిట్టిన మాటలు నేను వీడియో డిలీట్ చేయాలి, ఎందుకంటే నేను దొంగనైతే కాబట్టి ఆ వీడియో అట్లే ఉంది. అయితే అలాంటి బాలరాజు నాయుడుకు ఇప్పుడు ఏం సందర్భం వచ్చిందంటే ఆపరేషన్ అయిపోయింది, పేషెంట్ ఇక అయిపోయిన తర్వాత కొన్ని రోజులు ఇంటికాడ పెట్టుకోండి, మళ్ళీ ఆయన ఆపరేషన్ అయిన తర్వాత అన్నీ ఎంతో ఫిట్ చేస్తారు కాళ్ళకు, అవన్నీ మళ్ళీ తీయాలి ఆయన. అంటే ఒక పేషెంట్ను హాస్పిటల్లో జాయిన్ చేసుకున్న తర్వాత డబ్బులు మొత్తం కట్టించుకున్న తర్వాత ఆ పేషెంట్కు డ్రెస్సింగ్లు కానీ ఆ కాళ్ళ కింద పట్టీలు కానీ అవన్నీ చేంజ్ చేస్తూ పేషెంట్ నయమైనంత వరకు డాక్టర్ చూడాలి. వీళ్ళు ఏం చేసిరు, ఒక రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ అయ్యారు. డాక్టర్ 1 వీక్లో తీసుకురామని చెప్పిండు, మళ్ళీ తీసుకురాని పోతే 10 రోజుల నుంచి నరకం చూపిస్తూ ఉన్నాడు వీళ్ళకు. పిలుస్తాడేమని వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. పిలుస్తలేదంటే నేను ట్రీట్మెంట్ చెయ్యను, ఎందుకు చేయనంటే మీరు నన్ను వీడియో చేసిరు, నా మీద వీడియో చేసాను కాబట్టి పేషెంట్ అంటే పైసలు తీసుకున్నావుగా, పైసలు తీసుకుంటే తీసుకున్నా, మరి చేయవా అంటే నేను చేయను. మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోరు. మీరు పోలీసు వాళ్ళు చెప్పినా నేను భయపడను, నేను ప్రభుత్వానికి చెప్పినా నేను భయపడను, నేను ఎవరికి కూడా భయపడను అన్నటువంటి బరి తెగిస్తున్నటువంటి ఈ బాలరాజు నాయుడు చూడండి ఎట్లున్నాడు, జర బాగా చూపించండి. ఇలా ఇట్లా ఈయన పని మామూలు కాదు. ఈయన జిమ్ములు, ఈయన కథ, ఈయన నైట్ 2 గంటలకు జిమ్ములు, 3 గంటలకు జిమ్ములు, ఇలా ఇంటి పక్కలు ఇలా ఈయన 2-3 ఏళ్ళు ఏడున్నాడు, ఎవరింట్లో కిరాయికున్నాడు, వాళ్ళకి ఎంత నరకం చూపించిండు. వీళ్ళ నా ఒక్కని మీద కాదు, నా మీదే కేసులు పెట్టిండు, నా ఒక్కని మీద కాదు. ఆయన బాలరాజు నాయుడు చరిత్ర చూస్తే అనేక కొన్ని వందల మంది మీద కేసులు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే కేసులు పెట్టి బెదిరించినటువంటి చరిత్ర. ఇక్కడ నేను ఏం మాట్లాడాలనుకుంటున్నా అంటే, నేను ఇప్పుడే వీళ్ళు పోయొచ్చారు. ఇక్కడ నేను చూపిస్తా ఉన్నా చూడండి. ఈయన సత్యం, అన్న పేరు సత్యము, ఈయన సత్య, ఇక్కడ జ్యోత్స్న, ఈమె ఎవరు కానిస్టేబుల్ భార్య, ఈయన ఎవరు కానిస్టేబుల్ వాళ్ళ కో బ్రదరు, వీళ్ళ అక్క వాళ్ళ భర్త. వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్కి పోయారు. మా ఆయనకు కాలు మొత్తము అది అయిపోయింది, చీములు పడతా ఉన్నాయి, అది కొట్టేసే పరిస్థితికి వచ్చింది. మాకు ట్రీట్మెంట్ చేయని అడిగితే డబ్బులు మొత్తం 12 లక్షలు కట్టకట్టుకొని తీసుకున్న బాలరాజు నాయుడు ఇవాళ ట్రీట్మెంట్ చేయడానికి నిరాకరించి వీళ్ళ మీద డైరెక్ట్ పోకపోతే పోలీసులు పిలిపించి కేసు బుక్ చేయించిండు. ఇది ఈ సభ్య సమాజము ఎలా పోతా ఉన్నది, ఏం కథ. అయితే మా మీద ఏం చెప్పిండు, ఇప్పుడు నా మీద కేసు పెట్టిండు. యాక్చువల్గా అదే రోజు నేను పోయిన తెల్లారి ఈమెను వీళ్ళ అక్కని తీసుకుపోయి మీదికి పోయి డోరు పెట్టి మాట్లాడిన అడ్డగోలిగా అసాసి చేసిండు. ఒక మహిళను, ఇద్దరు మహిళలను తీసుకుపోయి బూతులు మాట్లాడుతూ అడ్డగోలుగా మాట్లాడిన వ్యక్తి మీద మేము కేసులు పెట్టలేదు. మేము మాట్లాడినాం, మేము వీడియో పెట్టినాం, లాస్ట్కు వీడియో పెట్టినాం లాస్ట్ మూమెంట్లో, కానీ వీళ్ళ మీద కేసులు పెట్టలే. కానీ అభమశుభం తెలియనటువంటి ప్రజల మీద అంటే నా మీద పెట్టినా ఓకే, నేను చూసుకుంటాను, నేను ఈక్వల్ బాలరాజుకు. కానీ ఇలాంటి సత్యమన్న లాంటి వ్యక్తుల మీద కూడా కేసులు పెట్టే స్థాయికి వచ్చినటువంటి దుర్మార్గుడైనటువంటి బాలరాజు నాయుడు హైదరాబాద్ నగరంలో ఖచ్చితంగా ఇలాగనే వదిలేస్తే అనేక మంది, కొన్ని వందల మంది ప్రాణాలు పోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే, మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు, పక్క కూర్చురాదురా, మాకు కనబడకురు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు వందల మంది టోటల్గా వీళ్ళ చేతిలో చనిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వేలాది మంది వస్తారు. డబ్బులకు ఒక అడ్డు అదుపు లేకుండా గుంజుతున్నటువంటి బాలరాజు నాయుడు, నీ రేట్ ఎంత, నువ్వు కాళ్ళు ఇరిగితే నీ ఫీజు ఎంత, నువ్వు ఎంత తీసుకున్నావు, నువ్వు ఏం చేస్తావు ఈ పేషెంట్ను అంటే ఎలాంటి భయం లేకుండా, ఆందోళన లేకుండా అనేక సంబంధాలు కలిగి ఉన్నటువంటి బాలరాజు నాయుడు ఒక చీడ పురుగుగా ఈ వ్యవస్థలో తయారు కావడం అనేది దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది. ఇలా సమాజం ఎలా స్పందిస్తున్నది, ఏం కథ అనేది ఇలా ఈ సభ్య సమాజం దళితులు కానీ బాలరాజు నాయుడు మీద ఎలాంటి కేసులు పెట్టాలి, ఎట్లా చేయాలి, ఈ హాస్పిటల్ గురించి ట్రీట్మెంట్ కూడా సభ్య సమాజం ఈ వీడియోను పంపుతూ ఓవరాల్గా దీన్ని వెరీ సీరియస్ హ్యూమన్ రైట్స్కు టోటల్ రెఫర్ చేస్తూ మీరందరూ కూడా ఎవరెవరైతే వీడియోస్ ఇది టోటల్గా సభ్య సమాజం మీరందరూ కూడా సీరియస్ తీసుకోవాలని నేను కోరుతాను. నేను పిలుపునిస్తా ఉన్నా. బాలరాజు నాయుడు యొక్క విధానాలు చూసి మేము చాలా చింత చెందుతా ఉన్నాం, చాలా ఇబ్బందుల వీళ్ళ బాధ చూసి నేను పోయిన పాపానికి వీళ్ళ యొక్క పరిస్థితి ఘోరమైనటువంటి పరిస్థితికి వచ్చినటువంటి సివియన్ అమ్మ జ్యోత్స్న చెప్పు, ఎట్లా ఉంది మీ భర్త పరిస్థితి? దగ్గర పెట్టుకో మైక్ అదను. ఏంది మీ భర్త పరిస్థితి ఎలా ఉంది, ఏమన్నాడు అసలు నువ్వు హాస్పిటల్కి పోయిన తర్వాత అసలు మీ భర్త పరిస్థితి అది చెప్పు ఫస్ట్, దగ్గర పెట్టుకో మైక్.
నా పేరు జ్యోత్స్న, మాది గుండ్గల్ విలేజ్, ఇబ్రహీంపట్నంలో ఉంటున్నాం ఇప్పుడు ప్రజెంట్గా. యాక్సిడెంట్ అయింది మా సార్కి 10th మార్చి 10th రోజు యాక్సిడెంట్ అయింది. ఇక్కడ ఓనస్ మేము హాస్పిటల్కి, ఓనస్ హాస్పిటల్కి వెళ్ళినాము.
మీరు బాలరాజు నాయుడు హాస్పిటల్కి పోయిందే చెప్పు,
ఇప్పుడు 26th వెళ్ళినాము, మార్చి 26th వెళ్ళినాము.
దగ్గర కట్టుకో మైక్.
మార్చి 26th వెళ్ళినాము. ఫ్రైడే I think Friday రోజు వెళ్ళినాం అనుకుంటా. సాటర్డే 2 days are 3 డేస్లో సర్జరీ చేసిండు. రెండు కాళ్ళకి సర్జరీ చేసిండు. ఒక కాలుకి ఇప్పుడు చాలా ఇన్ఫెక్షన్ వచ్చింది.
మళ్ళీ దాన్ని చేస్తలేడా ఇప్పుడు?
ఇప్పుడు చేయట్లేదు. మళ్ళీ రోజు మేము 12కి వెళ్ళినాము. 12 to 1 to 2 hours 1 hour వరకు వెయిట్ చేసినాము. రిసెప్షన్లో వెయిట్ చేసినాము. పేషెంట్లు కూర్చోండి కూర్చోండి అంటే సరే అని రెస్పెక్ట్ ఇచ్చే కూర్చున్నాము. లాస్ట్కి అందరు వెళ్ళిపోయిన తర్వాతనే వెళ్ళినాం లోపలికి. నేను ఇట్లా మా అక్క వాళ్ళ హస్బెండ్, మా బావ ఇద్దరం వెళ్ళినాము. వెళ్తే చాలా ర్యాష్గానే బిహేవ్ చేస్తున్నాడు. నేను చెయ్యను, ట్రీట్మెంట్ చెయ్యను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే ఇట్లా పేషెంట్కి ఇబ్బంది అవుతుంది, మరి చనిపోతట్టుండి, ఇన్ఫెక్షన్ అయ్యి కాలు కొట్టేస్తా అంటారు అని అంటే నాకు సంబంధం లేదు, మీరు ఆల్రెడీ నా మీద ఎలిగేషన్స్ చేసిర్రు, నేను పట్టించుకోను, నాకు సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అనేసి అన్నాడు. అంటే సరే అని మేము బయటకు వచ్చి కూర్చున్నాము. కొద్దిసేపటికే మళ్ళీ ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి ఇట్లా మీరు ఏమున్నా ఇల్లీగల్గా పోవాలి, లీగల్గా పోవాలి, మీరు ఇట్లా వచ్చి ఇక్కడ గొడవ చేయొద్దు అని అంటే మేము గొడవ చేయట్లేదు సార్, మేము ఆయన ఇద్దరమే వెళ్ళినాము.
లీగల్గా మీరు ఇద్దరే పోయారు కదా?
ఇట్లా పేషెంట్లు కొద్దిసేపు కూర్చోండి అంటే కూర్చున్నాం, 1 అవర్ కూర్చున్నాము. పిలిచిన తర్వాతనే లోపలికి వెళ్ళినాం. మళ్ళీ అట్లా తోసుకుంటూ కూడా ఏం వెళ్ళలేదు మేము. పిలిచిన తర్వాతనే లోపలికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత కూడా ఏం చెప్తుండో, నేనేం చేయను, ట్రీట్మెంట్ చేయను, మీరు ఏమున్నా లీగల్గా చూసుకోండి, పిఎస్కి వెళ్ళండి, ఈడ మీరు ఈడ అసలు ఉండనే వద్దు ఈడ అని పంపించేసిండ్రు బయటికి. పోలీసు వాళ్ళు వచ్చారు,
ఆ రోజు నేను వచ్చి వీడియో చేసిన తెల్లారి మిమ్మల్ని ఎట్లా మాట్లాడాడు?
పైకి పిలిచిండు. మీరు నేను మా అక్క ఇద్దరము 10కి అట్లా ఫోన్ చేసిండు.
ఎవరెవరిని?
నేను డైలీ ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని, కానీ ఆ రోజు నా అదృష్టం బాగుండి మా అక్క కూడా వచ్చింది ఎమ్మటి. ఇద్దరం వెళ్ళినాం పైకి. థర్డ్ ఫ్లోర్కి, I think third ఫ్లోర్కి పిలిచిర్రు. నెక్స్ట్ బిల్డింగ్ అవతల బిల్డింగ్లో పిలిచిర్రు. ఇద్దరం పోయినాము. డోర్ పెట్టేసిర్రు, ఇట్లా కెమెరాలు అన్నీ పెట్టిర్రు.
నాకు MEDIA కి ఏ సంబంధం లేదని చెప్పు అని అంటున్నాడు. అంటే ఇక మేము అట్లా అదేం చెప్పలేదు. నువ్వు పేషెంట్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్తలేవు, నువ్వు ఈ చనిపోయిన తర్వాత ఇంకో ఉంచుకుందామని నువ్వు పేషెంట్ తీసుకెళ్ళట్లేదు, చనిపోవాలని చూస్తున్నావు అని ఇట్లా నా క్యారెక్టర్ గురించి ఇట్లా బ్యాడ్గా అనేసిండు.
నీ క్యారెక్టర్ అసాసినేట్ చేసిర్రు.
కావాలంటే మేము కూడా చెక్ చేసుకోండి, మేము మా క్యారెక్టర్ ఏంది, మేమేంది, నేను ఒక కానిస్టేబుల్ భార్యని, గవర్నమెంట్ ఎంప్లాయీ భార్యని, నేను అట్లే మేము ఎందుకు అట్లా ఉంటాము? అట్లా ఉండేటోళ్ళని అయితే మేము హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్తా? నేను 12,50,000 కట్టిన, ఆల్రెడీ 13 లక్షల వరకు వచ్చింది బిల్లు. అన్ని డబ్బులు పెట్టి నేను హాస్పిటల్లో ఎందుకు ట్రీట్మెంట్ చేపిస్తాను? నేను నాకేం అవసరం? అట్లా నేను అట్లా బ్యాడ్ అమ్మాయిని అయితే నేను బయట రోడ్ మీద వేసుకొని పైసలు వసూలు చేసుకునేదాన్ని ఎవరికో వాళ్ళకి అడిగి. నేను హాస్పిటల్కి ఎందుకు పోయి ట్రీట్మెంట్ ఎందుకు చేపిస్తాను? అన్ని డబ్బులు కట్టి మాకేమన్నా అదే మాకు చూద్దామంటే మీరు కనుక్కోండి, మాకు ఆస్తులు కూడా లేవు, మేము పేద కుటుంబం నుంచి వచ్చినాము. మా సారు 2007 బ్యాచ్, కనుక్కోండి మా సారు ఎలాంటి వారు అనేది కనుక్కోండి, ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. కానీ సారు మాకు ట్రీట్మెంట్ చేయట్లేదు, కొంచెం దీని గురించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు పోయినావుగా, నువ్వు అడిగినావా, ఏం అడిగినావు మాట్లాడు, దగ్గర పెట్టుకో.
హాస్పిటల్కి వెళ్ళినాము, 12కి వెళ్ళినాము అక్కడికి. చాలాసేపటి నుంచి అక్కడ ఇక్కడ రౌండ్ కొట్టిండు. తర్వాత పేషెంట్లందరినీ పిలిచి మాట్లాడిండు. తర్వాత మేము సార్ పిలుస్తాడు కదా అని చెప్పేసి అక్కడ ఉన్న మేనేజర్ అడిగితే పిలుస్తా అని చెప్పి పిలిచిండు. ఏంది ప్రాబ్లం అంటే, పేషెంట్కు ట్రీట్మెంట్ చేయాలి కదా సార్, సర్జరీ చేయాలి కదా, మరి అయితే లేదు, అది పాయిజన్ అయ్యేటట్టు ఉంది, అది మొత్తం కాలు కొట్టేస్తామని అంటున్నారు, మనిషే ప్రమాదం ఉంది అని చెప్పి అంటే ఆయన తీసుకుపోయిండు లోపలికి. సార్ సార్ పోయిన తర్వాత చెప్పండి సత్యం గారు అన్నాడు మన సార్ బాలాజీ నాయుడు. సార్ ఏం లేదు సార్ చెప్పేది, ఇప్పుడు పేషెంట్ ప్రాబ్లం చాలా ప్రాబ్లంగా ఉంది కాబట్టి ఆయనకు ట్రీట్మెంట్ చేయాలి సార్, ఆయన సర్జరీ చేయాలి, చీమ్ కారుతుంది సార్ అది, కాబట్టి మీరు ఏదన్నా మీరు చేయాలి సార్ అంటే, ఆయన 1 వీక్లో చేస్తా అన్నారు కదా, ఇప్పటికి 20 days అవుతుంది, మరి ఎట్లా సార్ మీరు అని అంటే, నేను చేయను, ఒకటే నేను చేయను సత్యం, నేను చేయను పేషెంట్ కొన్నాను అంటే ఎట్లా సార్ ఇప్పుడు చనిపోయినా సార్ మరి చంపుతావా సార్?
సీము గారిపోతుంది చాలా రోజులు అయింది కదా, 1 వీక్లో చేయాల్సింది 15 days అయింది. డబ్బులు అన్నీ నీకు కట్టినాము,
నేను ఎందుకు చంపుతానంటే, చంపుతానంటే అంతే కదా సార్, నువ్వు చేయకపోతే చంపుతా అంటారు, నేను ఏ హాస్పిటల్కి పోయినా వాళ్ళు చేయను అంటారు వాళ్ళు, నువ్వేం ట్రీట్మెంట్ వేరే ట్రీట్మెంట్ నువ్వు చేసిన ట్రీట్మెంట్ వేరే వాళ్ళు చేయను అంటున్నారు, నువ్వే చేయాలి కదా సార్ అంటే నేను చేయను సత్యం, నువ్వేమన్నా సార్ నువ్వు ఎవరు చెప్పుకున్నా సరే నేనైతే చేయను.
నువ్వు ట్రీట్మెంట్ చేసినాక వేరే
మరి ఎట్లా సార్ అమౌంట్ అంతా పే చేసినాం కదా సార్ నీకు, మళ్ళీ ఇట్లా ఎట్లా మాట్లాడుతున్నారు సార్, మీరు అట్లా మాట్లాడొద్దు కదా సార్ అంటే, లేదు సత్యం నువ్వు ఎవరు చెప్పుకో చెప్పుకోపో నువ్వు అని చెప్పేసి బయటికి ఆయన అవతల దాంట్లో పేషెంట్లు నాకు అని చెప్పి వెళ్ళిపోయిండు. మేము బయటకు వచ్చేసి ఉన్నాము. ఎంబడే ఒక 10 నిమిషాలకు పోలీసు వాళ్ళు వచ్చారు. ఏంది మీ న్యూసెన్స్ ఇక్కడ, మీరు ఏమో న్యూసెన్స్ చేస్తున్నాను అంటే, ఏం లేదు సార్ మేము ఇట్లా పేషెంట్ని తీసుకొచ్చినాము, ఆ పేషెంట్ ఇప్పుడు పరిస్థితి బాగలేదు, ఆయన చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు, ఆయన సర్జరీ చేయాలి సార్ ఇప్పుడు, లేకంటే చాలా ప్రాబ్లంలో ఉందంటే ఏదన్నా ఉన్నా కానీ మీరు లీగల్గా పోవాలి, ఇక్కడ ఏం లేదు చేసేది, మీరు ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ చేసుకోండి మీరు అని చెప్పి పోలీసు వాళ్ళు అన్నారు. ఆయన శ్రీనివాస్ యాదవ్ ఒకటి, ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, ఆయన కూడా వచ్చారు, ఇద్దరు వచ్చారు పోలీసు.
పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చారా? నీ ఎస్ఐ ఫోన్ చేసిన తర్వాత ఎవరు చేసారు?
ఇక ఎస్ఐ తర్వాత ఒక గంట తర్వాత ఎస్ఐ గారు ఫోన్ చేసారు నాకు, సత్యం గారు మీ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు, బాలరాజు నాయుడు గారు మీ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు, మీరు ఒకసారి పోలీస్ స్టేషన్ రండి అని చెప్పి నాకు కాల్ చేసిండు. సరే సార్ వస్తాను అని చెప్పి నేను చెప్పిన. నేను ఇది సార్ జరిగింది. కాబట్టి ఏంటంటే నేను ఇప్పుడు గవర్నమెంట్ అనేది స్పందించి మా పేషెంట్కు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. ఏంటంటే ఆయన పరిస్థితి చూస్తే బాగలేదు.
మీరు డబ్బులు కట్టేసిర్రు, మీ తాను ఏం లేదు.
ఇద్దరి డబ్బులు అయితే ఉన్న కాడికి డబ్బులు 12,50,000 మా తిరుగులు మరుగులు కాకనే మేము ఎంత దగ్గర దగ్గర మాకు 15-16 లక్షల వరకు ఖర్చు వచ్చింది ఇప్పటికీ. ఏం లేదు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ స్కూల్ కూడా అయిపోయింది, వాళ్ళ స్కూల్ కూడా పోవట్లేదు. కాబట్టి ఆయనకు ఆ పేషెంట్కు న్యాయం జరిగే విధంగా చూడాలని మేము గవర్నమెంట్ తరఫున కానీ ఇక్కడ అందరికీ మేము కోరుకుంటున్నాం సార్. ఇది మాకు న్యాయం జరగాలని చూస్తున్నాం.
అదే ఇది అయితే పోలీసులకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, బాలరాజ్ నాయుడిని మీరు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తుర్రు, మీరు ఎందుకు అంతగానో ఉరికొస్తున్నారు నాకేం అర్థం కాదు. పోలీసుల యొక్క బాధ్యత ఏంటంటే పేదవాని తరపున ఉండాల్సింది. బాలరాజ్ నాయుడు చరిత్ర ఒకసారి గట్టిగా తెలుసుకోండి. ఈయన ఎంతమంది మీద కేసులు పెట్టిండు, ఎంతమందికి నోటీస్ ఇచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది లాయర్లు ఉన్నారు, ఇలా చిట్ట తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకున్న తర్వాత ఆ పని చేయండి. నాతో నా లైఫ్లో మొట్టమొదటిసారిగా నా మీద కేసు పడ్డది బాలరాజ్ నాయుడు నుంచే. నా మీద కేసు పడితే నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఒక కానిస్టేబుల్, ఈ రాష్ట్రంలో ఒక కానిస్టేబుల్ యొక్క భార్య రోడ్డు మీద ఒక దీనస్థితిలో ఆడుకున్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి బాలరాజు నాయుడు 12.5 లక్షలు క్యాష్ అక్షరాలు తీసుకొని పేషెంట్ను నడి బజార్లో వదిలిపెడితే ఈ యొక్క చట్టాలు ఏం చేస్తాయి, ఈ పోలీస్ స్టేషన్లు ఏం చేస్తాయి? లీగల్గా ఓట్లాంటే పేషెంట్ చచ్చిపోయినాక లీగల్గా వస్తాం. ఇక ఈ పోలీసులు మాట్లాడేది పేషెంట్ ప్రాణాలు పోవాలన్నా డాక్టర్ యొక్క బరితెగింపు. ఇలా మెడికల్ కూడా ఈ వీడియోను కూడా అందరూ కూడా మెడికల్ డైరెక్టర్కి పోయే విధంగా ఈ రాష్ట్రంలో ఏ హాస్పిటల్ యొక్క ఇలాంటి విధానాలను ఖచ్చితంగా తుడనాడాలి. మనకు చట్టాలు ఉన్నాయి. హాస్పిటల్స్ పెట్టుకునేది దోపిడీ చేయడానికి, రక్తం తాగానికి కాదు. హాస్పిటల్స్ ట్రీట్మెంట్ చేయడానికి, సేవ చేయడానికి. కానీ ఇలా లగ్జరీలు అనుభవించడానికి ఈ చేస్తున్నటువంటి హాస్పిటల్ యొక్క దౌర్భాగ్యమైన పరిస్థితిని మీ అందరి ముందరకు తీసుకొస్తా ఉన్న ఒక కానిస్టేబుల్ దీన స్థితి. మేము ఇక్కడ కూడా బాలరాజు నాయుడు అన్ని ఓవర్లు చేసినా, ఇదే లేడీస్ను అవహేళనగా మాట్లాడినా, మీదికి పిలిచి మీ భర్త చనిపోతే మీరు ఎక్కడో పోదాం అనుకోని క్యారెక్టర్ అసాసినేట్ చేసినా, నేను నా మీద కేసు పెట్టి నేను కేసు పెట్టలే, నేను పెట్టొచ్చు. బాలరాజు నాయుడు అనుకుంటే నాకే తెలియదని నీ ప్రైవేట్ కాంప్లైంట్ 100 వేయచ్చు కాంప్లైంట్, కానీ మేము మానవ విలువలతో ఉన్నాం. ఈమె కూడా పెడతాను వద్దమ్మా అని చెప్పిన, ట్రీట్మెంట్ అయిపోనని చెప్పిన. కేసు పెట్టాలి అంటే మేము అందరు కూడా ఈమెకు చెప్పిర్రు, సూచనలు అందరూ ఎందుకు ఆగుతున్నాం అమ్మ, నువ్వు కేసు ఎందుకు పెడతలేవని. మేము ఖచ్చితంగా మహిళలను క్యారెక్టర్ అసోసియేట్ చేసినందుకు ఎస్సీ ఎస్టీ పెట్టొచ్చు, అన్ని పెట్టొచ్చు, పెద్ద ఎత్తున బాలరాజు నాయుడిని నిలదీయొచ్చు. కానీ మాకు అంతవరకు లేకుండే, కానీ బాలరాజు నాయుడు చేస్తున్నటువంటి విధానాలకు ఖచ్చితంగా బాలరాజు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తులో కూడా ఆయన ఎవరెవరు కూడా చెప్తున్నాను, ఏ పిల్ల ఒక అమ్మాయికి కనీసం గోరు మీద రాయి పడితే, గోరు వలిగిపోతే 1,50,000 తీసుకున్న దుర్మార్గుడు, గోరు మీద కాలు పడితే.
కాదు సారీ కారు మీద గోరు మీద రాయి పడితే గోరు పలిగిపోతే దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరనుకున్న ఒక అపార్ట్మెంట్లో ఉన్నారు. ఆ అపార్ట్మెంట్లో కొన్ని అందరితోని కొట్లాట. 3 గంటలకు జిమ్ము అయ్యగారిది మామూలు ఉండదుయా, ప్రతి ఒక్కరితోని గడబడు, ఇక మొత్తం చిల్లర శాతలు. ఇలాంటి ఇంకా నేను చాలామంది పేర్లు చెప్పేది ఉంది. ఎంతమంది నాకు ఒక 10 మంది చెప్పి వాళ్ళ పేరు సపరేట్ వివరిస్తా. వాళ్ళ మందులు వాళ్ళ ఎట్లా వాళ్ళు కొంచెం గోప్యంగా పెట్టమన్నారు, వాళ్ళకు నేను ఆలోచించి చెప్తామని చెప్పారు. వాళ్ళందరూ తీసుకొచ్చి పెడతా. బాలరాజు నాయుడు అరాచకాలు మామూలుగా లేవు. ఆయన యొక్క హాస్పిటల్ ఆయన ప్రవర్తన కూడా వాళ్ళ యొక్క వర్కర్స్ ఎవరైతే పనిచేస్తారో లేడీస్ కానీ చేస్తే ఆయన ప్రవర్తన కూడా పోలీసులు అబ్జర్వ్ చేయాలి. ఈయన మీద ఖచ్చితంగా అనేకమైనటువంటి విధానాల టెక్నికల్గా ఇష్యూలు చూడాల్సిందిగా ప్రభుత్వానికి విన్నవిస్తున్నా, మెడికల్ డిపార్ట్మెంట్కు పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా సభ్య సమాజం ఈ విషయంలో జ్యోత్స్న భర్తకు మహేష్, ఏం పేరమ్మా,
మహేష్
మహేశ్వర్.
మహేశ్వర్ యొక్క కాలు చాలా ఇన్ఫెక్షన్ వచ్చి కాళ్ళు కొట్టేసేటువంటి పరిస్థితికి వచ్చింది. డాక్టర్ యొక్క ఈ హృదయ విదారకమైనటువంటి సంఘటనలో బాలరాజు నాయుడు ఇక మళ్ళొకసారి చూడండి, ఈయనకు ఒకసారి ఇక షేర్ చేయండి. ఇలాంటి విషయంలో బాలరాజు నాయుడు చేస్తున్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డున హాస్పిటల్స్ మీద హాస్పిటల్ తెరిచి మొత్తం అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. ఒక ఇద్దరు మీకు తీసుకొస్తాడు, నా కాలు మంచిగా అయింది నేను నడుస్తున్నా అని చెప్పి మొత్తం మనోని అడ్వర్టైజ్మెంట్లు,
ఇదే పేషెంట్ను తుక్కుగూడలో కూడా పెట్టిండు, ఈయన మంచిగా చేయించిన.
అదే పేషెంట్ తుగ్గుల్లో పెడతాడు. ఇవన్నీ నేనేమంటున్నానంటే బాలరాజు నాయుడు గారి యొక్క ఆయనకి ఏమైందంటే తిడితే చాలా మటలేస్తుంది, కానీ అవతల యొక్క బతుకులను ఏమైందంటే డబ్బు పోతే ప్రాణాలు పోతున్నాయి. ఆ ఇల్లు 10 లక్షలు ఉంటే 10 లక్షలు గుంజేస్తాడు. ఎంత డబ్బు ఉంటే అంత. 10 మంది పేషెంట్లు బాలరాజు నాయుడు తనకు వస్తే కోటి రూపాయలు రోజు ఇన్కమ్, 10 లక్షలు వాడిని కథం చేసి పడేస్తాడు. ఈ విధానం మంచిది కాదు, ఈ దోపిడీ మంచిది కాదు. ఈ సమాజంలో అడిగిన వాళ్ళ మీద మాలాంటి వాళ్ళ మీద కేసులు, పోనీ ఇలా ఇలా బాగా ఇలా సొంతం మరదలు అని చెప్పి ఇలా భార్య వాళ్ళ చెల్లెలు అని చెప్పి పోతే ఈయన మీద కూడా కేసు. అట్లా బాలరాజు నాయుడు కేసులతోని మరి పోలీసు వాళ్ళు ఎందుకు ఎంటర్టైన్ చేస్తారు నాకు అర్థమయ్యట్లేదు. ఈ విషయం మీద బాలరాజు నాయుడు కనుక వీళ్ళకి ట్రీట్మెంట్ చేయకపోతే మేము పెద్ద ఎత్తున బాలరాజు నాయుడు మీద SC ST case book చేస్తాం, హ్యూమన్ రైట్స్ పోతాం, అన్ని రకాలుగా కేసులు బుక్ చేస్తాం. పేషెంట్ని తీసుకుపోయి బాలరాజు నాయుడు మీద హాస్పిటల్ వేస్తామని చెప్పి అన్న కూడా చెప్పిండు, మేము కూడా చెప్తాం. రాష్ట్రం పొద్దు మీద ఒక ఆందోళన కార్యక్రమం నిర్వహించడానికి నేను అందరికీ పిలుపునిస్తా ఉన్నా. ఇది చూసిన వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేయండి. ఒక కార్యాచరణ రూపొందించి బాలరాజు నాయుడు లాంటి వ్యక్తులు యొక్క విధానం ఏంది, ఇలా కథ ఏంది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you very much. లైవ్లో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి AVM media. చెప్పమ్మా, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు? ఇచ్చేసి చెప్పమ్మా.
కొంచెం అందరికీ దయచేసి వేడుకుంటున్నా, కొంచెం మీరందరూ నాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను ప్లీజ్.
ట్రీట్మెంట్ భర్తగా ఆమె బాధ, ఆమె నిజంగా వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లా ఉంది అనేది మీరు ఒకసారి జ్యోత్స్న ఈమె ఫోన్ నెంబర్ చెప్పండి, నీ ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
9032472351.
మళ్ళీ చెప్పు.
324 723 51.
9032472351. నిజంగా ఈ అమ్మాయితో నిజంగా నేనేం చెప్పినా మీరు ఫోన్ చేసి డైరెక్ట్ మాట్లాడవచ్చు. ఆమెకు ఆర్థిక సాయం చేయాలన్నా చేయొచ్చు. పేషెంట్ను ఎట్లా మనం కాపాడుకోవాలి, ఈ సూచనలు ఇవ్వాలి. బాలరాజు నాయుడు బరితెగించేసిండు, ఆయనను ఎట్లా ఎదుర్కోవాలి, పేషెంట్ను ఎట్లా కాపాడుకోవాలని చెప్పి జ్యోత్స్నకు మీరు సూచనలు ఇవ్వాలి. ఖచ్చితంగా సభ్య సమాజంగా మనుషులుగా మనం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. నేను అంటే మ్యాక్సిమం ఇలాంటి అన్యాయాలు ఇవి ఉండదు. అందుకనే విద్యా వైద్యం కావాలని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి దుర్మార్గులు పుట్టుకొస్తారనే మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ విద్య వైద్యం అనేది ఈ నగరంలో మనం బతకలేం. ప్రాణాలు ఈమె తానే ఏం లేదుగా, పైసలన్నీ అయిపోయినాయి. ఆయన బతికొచ్చినాక కూడా ఈమె ఏం కూలి చేసే సంపాదిస్తుంది, ఎంత సంపాదిస్తుంది అనేది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది. జ్యోత్స్న యొక్క పిల్లలు ఉన్నారు, దీనస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా ఆమె భర్తకు ట్రీట్మెంట్ జరగాలి. నెక్స్ట్ రెండవది, బాలరాజు నాయుడు మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో మీరే సజెషన్ చేయాలి. ఇలా భర్తను ఏమైనా ఎలా కాపాడు చేయాలో మేము ఫోన్ చేసి చెప్పండి. మీరు ఆర్థిక సాయం చేయాలంటే దానికి గురి చేయండి. ఈ విషయంలో ముందలుకోవడానికి మీరు అందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై.